జీవితంలోని ప్రతి రంగములో ఉపాధ్యాయుని పాత్ర ఉన్నది. అనుభవలేని వ్యక్తి కష్టపడి కూడా చేయలేని పనిని అనుభవజ్ఞానునైన శిక్షకుని సహాయముతో సులువుగా చేయగలుగుతాడు. భౌతిక ప్రయోజనాలలో ఒకవేళ శిక్షకుడు లేకుండా పని జరుగువచ్చునేమో, కాని ఆధ్యాత్మిక మార్గంలో గురువు లేకుండా కొద్ది ప్రగతి కూడా సాధ్యము కాదు. పుస్తకాలు, ప్రవచనాల ద్వారా ఒక సైద్ధాంతిక పరిజ్ఞానం లభిస్తుంది. వ్యక్తిగత కార్యప్రణాళిక నిర్ధారించుకొన్నుటకు మాత్రము వ్యక్తిగత మార్గదర్శకుని అవసరముంటుంది. దానిని ఒక అనుభవజ్ఞుడు మాత్రమే చేయగలుగుతాడు. సద్గురువు లభించుట సగం సాఫల్యం లభించుటతో సమానము. కాని ఈ పని చాలా కఠినము. ఎందుకంటే సుయోగ్యులైన మార్గదర్శకుల కొరతుంటుంది. వారిని కనుగొనుట కష్టము. ఎందుకంటే అసలు కంటే నకిలీ వస్తువులు అధిక ఆకర్షణీయము, మోహజనకంగా ఉంటాయి. నిజమైన మహాత్ములు సాదాసీదగా ఉంటారు. దానివలన వారు మామూలు మనుషులు లాగే ఉంటారు. వారి మహిమ సాధారణ దృష్టికి అర్థము కాదు. ఆడంబరంగా ఉండే నకిలీ సాధువులు అమాయకుడైన సాధకునికు సరియైన మార్గదర్శనం చేయలేరు. ఎందుకంటే దారిని స్వయంగా చూడలేని వారు ఇతరులకు దారి ఎలా చూపించగలరు? గాయత్రీ మాత కృప సాధకునిపై కలిగినప్పుడు ఎంతో సులువుగా కొద్ది శ్రమతో సద్గురువు ప్రాప్తి కలుగుతుంది. ఎక్కువ అన్వేషణ లేకుండానే, మార్గదర్శనం కొరకు ఎక్కువ ప్రార్థించకుండానే, ఎక్కువ సంతోషపెట్టకుండానే ఇది జరుగుతుంది. సహజంగానే మార్గదర్శనం ప్రారంభమవుతుంది. కష్టాలనే దట్టమైన కానంలో వేలు పట్టుకుని నడిపిస్తూ చక్కని దారిలో అంతిమ లక్ష్యం వరకు చేరుస్తుంది. దారిలో రాళ్లు, ముళ్ళు, పాములు, తేళ్లు ఉన్నా హాని ఏమీ కలిగించలేవు. దారి తప్పే భయమేమీ ఉండదు. బాలకుడైన ధ్రువునికి సహజంగానే నారదుని మార్గదర్శనం దొరికింది. అదేవిధంగా ఎవరిపై మాతకృప కలుగుతుందో అతనికి ఎవరో ఒక నిజమైన సహాయకుడు, మార్గదర్శకుడైన సద్గురువు అనాయాసంగా లభిస్తాడు.